నమస్తే, నేను Roja. Welcome to special debate. Bhagyanagara శివార్లలోని అత్యంత ఖరీదైన తుర్క చెరువు కబ్జా కహానీ రాస్తే రామాయణం, వింటే భారతం. కోట్ల రూపాయల విలువైన జాగాపై రాబందుల కన్నుపడింది. కొందరు యథేచ్ఛగా కబ్జాలకు పాల్పడ్డారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి దొంతన్పల్లి గ్రామానికి చెందిన తుర్క చెరువు 28.08 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కానీ ఆ చెరువుపై కన్నేసిన కబ్జా రాయుళ్లు ఆ చెరువు స్థలాన్ని పందికొక్కుల్లా మింగేశారు. ఇదేంటి అని అడిగితే తిరగబడి బెదిరింపులకు పాల్పడుతున్నారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉంది తుర్క చెరువు. సర్వే నెంబర్ 6/1, 6/2, 9, 10, 11, 12, 13, 22, 26/1లో 28.08 ఎకరాల విస్తీర్ణంలో తుర్క చెరువు ఉంది. అక్కడ FTL buffer జోన్లలో అక్రమంగా మట్టి వేసి వెంచర్ చేసి అధికారులను ప్రలోభపెట్టి అనుమతులు తీసుకున్నారు. ఆ చెరువు స్థలంలో ఇళ్లు, ఫామ్ హౌస్, ఇతర నిర్మాణాలు యథేచ్ఛగా చేపడుతున్నారు. దీంతో చెరువు స్థలం సగానికి పైగానే పూర్తిగా కబ్జాకు గురైంది. తుర్క చెరువు కబ్జా కహానీ అంతులేనిది. యథేచ్ఛగా కబ్జాకోర్లు 12 ఎకరాల చెరువును మింగేశారు. ప్రభుత్వ యంత్రాంగం చూస్తూ ఊరుకుంటోంది. భూ కబ్జా రూపాన్ని నేరుగా అధికారులు, Raj News ప్రతినిధులు కళ్లకు కట్టారు. ప్రభుత్వ పెద్దల ప్రమేయం, అధికారుల అండతో కోట్ల భూములు స్వాహా అయ్యాయి. చెరువులను మింగుతున్న భూ రాక్షసుల ఆగడాలను అంతమొందించాలన్న ఉద్దేశంతోనే Raj News నడుం బిగించింది. తుర్క చెరువు కబ్జాలపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు Raj News బృందం ప్రయత్నించింది. కబ్జా జరిగిందని నేరుగా ఒప్పుకున్నారు అధికారులు. ఇప్పటికే శ్రీనివాసరాజు ఫామ్ హౌస్ ఓపెన్ చేశాడు. ఎవరైతే తనకు సహకరించారో వారికి అక్కడ పార్టీలు కూడా ఇస్తున్నాడు. మందు, చిందు, విందు అన్నీ అక్కడే. రేపో మాపో మరికొన్ని గృహప్రవేశాలు కూడా జరగనున్నాయి. ఇవన్నీ అధికారులకు తెలుసు, కానీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మాకేం సంబంధం లేదంటున్నారు ఆఫీసర్లు. కేవలం నోటీసులు ఇచ్చామని చెప్పి చేతులు దులుపుకుంటున్నారు.
ఇరిగేషన్ వాళ్ళు రెవెన్యూకు రాసామంటారు. ఎంఆర్ఓ పంచాయతీరాజ్ సెక్రటరీకి లేఖ రాశానని చేతులు దులుపుకున్నాడు. పంచాయతీ సెక్రటరీ కూల్చివేత మా పరిధిలోకి రాదు అంటాడు. ఈ తతంగం మొత్తం బడాబాబులకు తెలుసు. రాజకీయ పార్టీ నేతలందరికీ ఈ విషయం పూర్తిగా అవగాహన కూడా ఉంది. స్థానిక ఎమ్మెల్యే కూడా తెలుసు అని స్థానికులు చెప్తున్నారు. కానీ ఎవ్వరూ చెరువు కబ్జాను అడ్డుకోవడం లేదు. తక్షణమే కూల్చేయాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.
గారు నమస్కారం సార్.
నమస్కారం. నమస్తే అండి.
2021లో ఎఫ్ఐఆర్ అయితే ఇప్పటి వరకు అక్కడ కనీసం ఒక చర్య కూడా లేదు. కానీ ఎఫ్ఐఆర్ మాట వాస్తవమే, కానీ అక్కడ ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రం భవనాలు నిర్మించబడ్డాయి. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది ఈ వ్యవహారంలో?
ఈ చెరువు యొక్క ఎఫ్టీఎల్ ఏరియా మనకు 28 ఎకరాలు ఉంది సార్.
ఓకే.
అయితే ఈ ఎఫ్టీఎల్ ఏరియా సార్ మా ఇంతకుముందు మా ఏరియాని మార్చి 2021లో మీరు అన్నట్టుగా ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. శ్రీనివాస్ రాజు గారి మీద 9, 10, 11, 8 సర్వే నెంబర్ల మీద ఒక ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేశారు సార్. దాని తర్వాత మేము 2021లో మళ్ళీ నేను వచ్చిన తర్వాత కూడా సార్, అండ్ 2022 మే ఏప్రిల్లో కూడా మళ్ళీ మిగతా మూడు పేర్లు ఒక వేరే వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేయాలి దీంట్లో అని చెప్పి ఆరిఫ్ ఖాన్ అండ్ రహీమ్ అండ్ రాజేష్ జైన్ అంటే ముగ్గురు పేర్లు కూడా యాడ్ చేయించాం సార్. ఇది మేము అండ్ ఆల్సో సార్, ఇది జనరల్గా ఏంటంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క రోల్ ఏంటంటే మేము ఎఫ్టీఎల్ ఫైండ్ అవుట్ చేసినాము, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసినాము. అండ్ ఇది మేము ప్రాపర్గా ఏం చేసినాం సార్, మేము ఈ పంచాయత్ ఈవెన్ పంచాయత్ సెక్రటరీ కూడా మేము ఏం చేసినాం అంటే ఇప్పుడు ప్రాపర్ లెటర్స్ రాసి మరి బిల్డింగ్ కడుతున్నారు, ఇల్లీగల్ బిల్డింగ్ రెండు బిల్డింగ్లు అవుతున్నాయి. పరిస్థితి అసలు పసిభూమి కూడా కట్టదు సార్, బిల్డింగ్ కట్టద్దు. మరి వాటికి ఎవరి పర్మిషన్ ఇచ్చారని మనకు తెలియదు సార్.
ఏ గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
అసలు ఈ తుర్క చెరువు గురించి అసలు ఈ కబ్జా జరిగిన మాట మీ దృష్టికి అయితే ఇదివరకు వచ్చింది, అలాంటి చర్యలు కనపడలేదు
సార్ ఒక మా డీసార్ రెడీ చేస్తుంది చెప్పడానికి స్టేట్మెంట్ రెడీ చేసుకున్నాం.
ఉన్నారండి డి గారు?
అంటే బయట ఉన్నారు, మళ్ళీ ఇద్దరం ఒకటి ఎట్లా చెప్తా మా డీసార్ చెప్తాన్నారు, అన్ని రెడీ చేసుకుంటాం.
అయితే ఒక విషయం మాత్రం చెప్పండి మేడం, అసలు ఈ తుర్క చెరువు అనేది కబ్జాకు గురైందా లేదా?
కబ్జాకు గురైందని కదా సార్ అందరికి చెప్పింది. ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చినాము, ఎఫ్ఐఆర్ కాపీ చేసినాం, ఎఫ్ఐఆర్ చేసినాం. 2021లో కబ్జాకు అయిందని కదా ఎఫ్ఐఆర్.
2021 అంటే మేడం ఇప్పుడు 2025 నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా కనీసం ఇలాంటి చర్య లేదు. కళ్ళ ముంగటే ఇంత మేర చెరువు కబ్జా అవుతుంటే ఎందుకు ఆపలేకపోతున్నారు? అసలు దీనికి కారణాలు ఏమంటే?
మేము మా పరిధిలో ఉన్నంత వరకు మా డ్యూటీ మేము చేసినాం సార్. చర్యలు తీసుకోవాలంటే మా చేతిలో లేదు. ఎఫ్ఐఆర్ చేసినాం మా డ్యూటీ ప్రకారం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, ఎఫ్ఐఆర్ చేసినాం, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాము. ఎంఆర్ఓ గారు కూడా మొన్న వచ్చిన రీసెంట్ పేపర్ ఎడిషన్ కూడా పెట్టాము మీకు. సార్ కూడా సార్ దగ్గర ఎంఆర్ఓ గారి దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పెండింగ్ ఉందా అని చెప్పారు యాక్షన్ తీసుకోవడం.